అధ్యక్షులు, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, పంచాయతీ ఎన్నికలు రేపు జరుపుతాం, మాపు జరుపుతాం అంటారు. పంచాయతీ ఎన్నికలు ఏ విధంగా జరుపుతారు? బీసీలకు 42% టికెట్లు ఇచ్చిన, 42% రిజర్వేషన్ పెంచినాకనే పంచాయతీ ఎన్నికలు జరపాలని పెద్ద ఎత్తున కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ధర్నాలు, రాస్తారోకలు అన్ని చేస్తే మేము 42% రిజర్వేషన్లు ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు రిజర్వేషన్ల పేరు మూల పెట్టిరు. మేము కులగణన చేసినాం పూర్తిగా, రోల్ మోడల్ కానీ రాహుల్ గాంధీ చెప్తాడు తెలంగాణ ఆదర్శం. ఏ విధంగా ఆదర్శం తీసుకోవాలి రాహుల్ గాంధీ గారు? రోల్ మోడల్ దేనికి? మతపరమైన రిజర్వేషన్లకా లేక కులపరమైన రిజర్వేషన్లకా? మతపరమైన రిజర్వేషన్లు ముస్లింలను తీసుకొచ్చి బీసీలలో 10% రిజర్వేషన్లు కలిపిరు, బీసీలలో 10% అని కలిపిరు. అంటే ఇదేనా మతపరమైన రిజర్వేషన్లా? రాహుల్ గాంధీ బుద్ధుండాలి నీకు, దేశానికి ప్రతిపక్ష నాయకుడు ఈరోజు ఒక బీసీ కుటుంబంలో చదివి ఈరోజు అణగారిన వర్గాల నుంచి ఈరోజు బీటెక్, ఎంబీఏ, పీజీలు చదివి వాళ్ళకు రిజర్వేషన్ లేక ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్ లేదు, గవర్నమెంట్ సెక్టార్లో రిజర్వేషన్ లేదు. అదేవిధంగా కనీసం ఒక జీవో తీసి పంచాయతీ ఎన్నికలు జరిపే స్తోమత కూడా లేదు ఈ తెలంగాణ ప్రభుత్వానికి. అంటే గత ప్రభుత్వం తప్పిదాల వల్ల దాన్ని 20%కి తగ్గించారు, 34%. కృష్ణన్న గారు 1984ని పెద్ద ఎత్తున అసెంబ్లీ ముట్టడి చేసి 34% రిజర్వేషన్ పెంచించారు ఎన్టీ రామారావు గారు పేర్ల. కానీ దాంట్లో తగ్గించి మన ముఖ్యమంత్రి, పాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దాన్ని 20% తగ్గించారు. మళ్ళీ పెద్ద ఎత్తున గొడవలు చేసి రాస్తారోకలు చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ కామారెడ్డి డిక్లరేషన్ ఏమన్నది? 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తాని జీవో తీస్తే సరిపోయేదానికి మేము ఆర్డినెన్స్ తీయాలి, కేంద్రానికి పంపించినాం మేము అని చెప్తారు. కానీ ఇంతవరకు కేంద్రం దగ్గరకు పోలే, గవర్నర్ దగ్గర ఉంది. అందుకనే మేము ఒకవేళ జీవో తీయకపోయినా కానీ మేము పార్టీల పరంగా రిజర్వేషన్ ఇస్తున్నాం. పార్టీల పరంగా ఏదైనా న్యాయం జరుగుతుంది బీసీలకు, ఓ పార్టీ ఓ దగ్గర ఇస్తుంది, ఇంకో పార్టీ ఇంకో దగ్గర ఇస్తుంది. అప్పుడు అగ్రకులాలు ఏం చేస్తారు? లక్షలు కోట్లు ఖర్చు పెట్టి ఆడ మళ్ళా అగ్రకులాలే సర్పంచులు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు. అంటే బీసీలకు ఒరిగేది ఏం లేదు, జీరో. అంటే మనకు 42% రిజర్వేషన్లు ఇస్తేనే మన హక్కు అది. కానీ మనల్ని మోసం చేసి మన అడుక్కునే లెక్క తయారు చేసి మేము పార్టీల పరంగా మేము రిజర్వేషన్లు ఇస్తుండ్రు. దీనికి మేము ఒప్పుకునేది లేదు. బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచేదాకా ఈ ఉద్యమం ఆగదు. అదేవిధంగా రేపో మాపో జిల్లాలలో కానీ ఊర్లలోకి వస్తే మంత్రులను కానీ ఎమ్మెల్యేలను కానీ ఊర్లు తిరగకుండా చీపురు కట్టలు కట్టుకొని మరి కొట్టే రోజుల దగ్గరకు వస్తాయని ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తున్నాం. త్వరలో జరిగే పంచాయతీ ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు పెంచని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం ఉంటుంది. సెక్రటరియట్ ముట్టడించడం కూడా మేము వెంకాడబోమని గుర్తు చేస్తున్నాం.